అన్న ఆన్ చేశా. అన్న అన్న పక్క ఉండండి. అన్నా అన్నా ఆయన వెనక, అన్న వెనక్కు ఉండండి. అన్న ఇంకా ఆయనకు కూడా చెప్పండి అన్న, వెనక వెనక్కి జరగండి అన్న.
జై సేవాలాల్, జై మీరాబాయి, జై మీరాబాయి. భారత్ మాతా కీ జై, సంత్ సేవాలాల్ మహారాజ్ కీ భారత్ మాతా కీ.
అన్న వెనక్కు ఉండాలి అన్నా.
సద్గురు సేవాలాల్ మహారాజ్ కీ, సద్గురు సేవాలాల్ మహారాజ్ కీ. సద్గురు సేవాలాల్ మహారాజ్ కీ, సద్గురు సేవాలాల్ మహారాజ్ కీ.
అన్నా అన్నా వెనక్కు ఉండండి, వెనక్కు ఉండండి అన్న.
జై మీరాబాయి, జై జై
ఆయన మొహమే
జై జై మాతా.
Madam madam madam
Sant Sevalal Maharaj key, Sant Sevalal Maharaj key, Bharat Mata key.
ఏ మైక్ మీరు కాదు మాట్లాడ్డా అన్నా? హలో, ఆయన ఒక్కడే అన్నా. అయిపోయింది. ఆగు ఆగు, ఆగు, వెళ్ళిపోతున్నాడు. స్టాండ్ అయితే అయిపోతాడు. ఆహా, వేసుకోవాలా? వచ్చేసరికి చాలా ఉన్నాయి ఇక్కడ. పొద్దున్నే ఉన్నాయి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈయన సరిగ్గా చెప్పాడన్నా. మైక్ అయితే అందరూ పెట్టుకుంటున్నారు. వెనకాల మాట్లాడన్నా.
మాట్లాడడానికి అన్న బయట ఇస్తా అన్నాడా? దొరకలేదన్న, ఒక నిమిషం టేబుల్ తీసేసి. ఆహా. మేడం మేడం ఇది ఇది కూడా పట్టుకోరా మేడం. మేడం ఈ మైక్ కూడా పట్టుకోండి
పోడియం వస్తుందంట, కొంచెం ఆగండి, నేను అన్ని పట్టుకోలేను కదా.
కొంచెం పక్కగా ఉండండి, వెనక్కి ఉండండి కొంచెం.
పోడియం వచ్చాక ఇవి పెట్టి తీసుకుంటా.
ఆ? ఆ, అదే స్టాండ్ వస్తుంది, స్టాండ్ వస్తుంది లాగన్న, స్టాండ్ వస్తుంది లాగు. తప్పుకుంటారా? తప్పు అందరినీ పక్కకు పెడతా, కంగారు పడకుండా. అన్న వెనక్కు ఉండండి, కొంచెం వెనక్కు ఉండండి అన్న. అన్న ఆగండి, నుంచో పెడతా, కంగారు పడకుండా.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజు యొక్క జయంతి. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మహారాజు యొక్క జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాము. అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, అన్ని తండాలలో, అన్ని Bjp ఆఫీసులలో కూడా ఈరోజు ఈ కార్యక్రమము కొనసాగుతుంది. గత సంవత్సరం ఢిల్లీలో కూడా భారత ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక పెద్ద సంస్కరణవాది. వారు అన్ని రకాల సామాజిక ఉద్యమాలకు, సామాజిక మార్పుకు కేంద్ర బిందువు అయ్యారు. ఆ కాలంలో మద్యపాన నిషేధం ఉండాలని, మద్యం సేవించకూడదని, అదేవిధంగా బాల్య వివాహాలు ఉండకూడదని ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు బలవంతంగా అధికార దుర్వినియోగం చేసి మత మార్పిడి జరుపుతూ ఉంటే హిందువులందరినీ కూడా మతం మార్చుకోవాలని బ్రిటిష్ ప్రభుత్వం ఆ రోజు ఒత్తిడి చేస్తే వారు సంఘటితంగా ప్రజలను ఏకం చేసి మత మార్పిడులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి అద్భుతమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహించినటువంటి మహానుభావుడు సంత్ సేవాలాల్ మహారాజ్. అదేవిధంగా అనేక సంస్కరణలు సమాజంలో వివిధ వర్గాలలో, వివిధ కులాలలో ఉన్నటువంటి సాంఘిక దురాచారాలు నిర్మూలించేటువంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. వారు ఆ రోజు చూపినటువంటి బాట, వారు ఆ రోజు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈనాటి సమాజానికి, ఈనాడుకు మనము మరి ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చూపినటువంటి బాటలో నడవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో, పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు పార్టీ తరఫున నిర్వహిస్తూ ఉన్నాము. నిజంగా సంత్ సేవాలాల్ మహారాజు మన తెలుగు రాష్ట్రాలలో జన్మించాడు. వారు తెలుగు రాష్ట్రాలలోనే ఉద్యమానికి నిర్మాణం చేశాడు. తెలుగు రాష్ట్రాలలోనే వారు సంతుగా మారారు, మహారాజుగా మారారు. కాబట్టి వారి స్ఫూర్తితో ఈరోజు తెలంగాణ భారతీయ జనతా పార్టీ కూడా రానున్న రోజుల్లో బంజారా సమాజం యొక్క హక్కుల కోసము, బంజారా సమాజం యొక్క మరి ఆర్థిక స్వావలంబన కోసము, బంజారా సమాజం యొక్క ఎంపవర్మెంట్ కోసము, బంజారా బస్తీలు ఉన్నటువంటి ప్రాంతాలలో రోడ్డు సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, కనెక్టివిటీ సమస్య కానీ భారతీయ జనతా పార్టీ తరఫున చేయబోతా ఉన్నాము. ఇప్పటికే మేము మొదటి దఫాగా ఆదివాసీల గ్రామాలలో అన్ని రకాల సౌకర్యాల కోసం కార్యాచరణ ప్రణాళిక రూపొందించాము. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా బంజారా బస్తీలలో కూడా కనీస సౌకర్యాలు కల్పించేటువంటి కార్యక్రమం ఇప్పటికే చేపట్టాము. దాన్ని సాచురేషన్ మోడ్లో భారత ప్రభుత్వం తరఫున నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తప్పకుండా బంజారా సమాజం సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం కృషి చేస్తామని మనం చేస్తా ఉన్నాను.
జై సేవాలాల్,
భారత్ మాతా కీ.
జై సేవాలాల్, జై మేరమయాడి,
జై సేవాలాల్, జై మేరా మేడి.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేరమాడి.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేర.
భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో రెండు వందల ఎనభై ఐదో సేవాలాల్ మహారాజ్ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రజలకు, భారతదేశంలో ఉన్న బంజారా సోదరులకు రెండు వందల ఎనభై ఐదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక సంఘ సంస్కరణవాది, ఆధ్యాత్మికవేత్త, పద్దెనిమిదవ శతాబ్దంలో పుట్టిన గొప్ప సంఘ సేవకుడు సంత్ సేవాలాల్ మహారాజ్. ఈ తెలుగు రాష్ట్రంలో పుట్టడము ఈ తెలంగాణ ప్రాంతానికి కావచ్చు, ఈ తెలంగాణ ప్రాంతానికి చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా సంత్ సేవాలాల్ మహారాజ్ గారు పంద పదిహేడు వందల ముప్పై తొమ్మిది అనంతపురం జిల్లా రామ్జీ నాయక్ గోండి తండాలో సేవాగఢ్లో పుట్టి ఈ బంజారా సమాజానికి ఈ దశ దిశ నేర్పిన గొప్ప సంఘ సంస్కరణవాది సంత్ సేవాలాల్ మహారాజ్. సంత్ సేవాలాల్ మహారాజ్ ఆ రోజు బంజారాలు అడవుల్లో ఉండి సంచార జీవితంతో ఉంటే వాళ్ళకు తండా జీవితాన్ని ఏ రకంగా ఈ సంస్కృతి కాపాడాలి, ఏ రకంగా ఈ తండా సంస్కృతి కాపాడి ఈ హిందూ సంస్కృతిలో భాగంగా ఏ రకంగా ఉండాలనేది ప్రతి బంజారా తండాలకు నిర్మించి ఈ బంజారాల ఆరాధ్య దేవుడు మన సంత్ సేవాలాల్ మహారాజ్ గారు. ముఖ్యంగా ఆ రోజు సంత్ సేవాలాల్ గారు తెలంగాణలో బంజారా హిల్స్ లో ఇక్కడ నైజాం నివాబ్ ప్రభు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా బంజారా హక్కుల కొరకు పోరాడి ఆ రోజు తన మహిమలతో బంజారా హిల్స్ హైదరాబాద్ మొత్తం మశూచి వ్యాధి వస్తే ఒక బంజారా హిల్స్ లో మశూచి వ్యాధి రాకుండా ఆయన మహిమలతో ఇక్కడ మశూచి వ్యాధి రాకుండా నిర్మించిన చరిత్ర మహిమ మహా మహాత్యం గల వ్యక్తి సంత్ సేవాలాల్ మహారాజ్. సంత్ సేవాలాల్ మహారాజ్ గారు అనేక సంస్కరణలు తేవడం జరిగింది. మత మార్పిడులకు వ్యతిరేకంగా ధర్మ ప్రచారం ప్రవేశపెట్టడం, ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టడం, ఈ దేశంలో పదిహేను కోట్ల మంది ఉన్న బంజారాలకు ఇవాళ వాళ్లకు దశ దిశ నేర్పిన గొప్ప సంఘ సంస్కరణవాది.
ఇవాళ సంత్ సేవాలాల్ అయితే మనకు ఆదర్శప్రాయుడు. ఇవాళ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన అనేక సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా అహింసావాద సిద్ధాంతం కావచ్చు, మూఢనమ్మకాలు కావచ్చు, జంతు బలి వ్యతిరేకంగా ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతిని కాపాడాలి, జంతువుల్ని మనం ఎవరు కూడా వధించకూడదు, మాంసాహారం భక్షి భక్షించకూడదని అనేక సంస్కరణలు చేపట్టి ఇవాళ బంజారాల జాతికి అతీతంగా అందరికీ ఆదర్శప్రాయుడైన సేవాలాల్ గారు మన ఆదర్శప్రాయుడు. కనుక ఆయన సేవలు ఇంకా మనము ఆచరించాలి. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఇవాళ అనేక సేవాలాల్ కార్యక్రమాన్ని ఆయన ఆశించిన ఏదైతే అనుకున్నాడో ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా తండాల్లో మనం అందరూ కూడా ఆయన అనుకున్న సేవలు ప్రతి గ్రామానికి, ప్రతి బంజారా తండాల్లో మనం ఆచరించాల్సిన అవసరం ఉందని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వము ఇవాళ టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ బంజా బంజారాలకు సేవాలాల్ జయంతి రోజు సెలవు దినం ప్రకటించమంటే ఇవాళ ఆప్షన్ హాలిడే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ గత పది రోజుల నుండి ఇవాళ నిరసన కార్యక్రమాలు సేవాలాల్ జయంతికి ఇవాళ హాలిడే ఇవ్వాలని, సెలవు దినం ఇవ్వాలని, దేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బంజారాలు ఇవాళ పండుగ వాతావరణం చేసుకుంటున్న శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఉద్యమం చేస్తే ప్రభుత్వం తల ప్రభుత్వం దిగొచ్చి ఇవాళ సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ప్రకటించడం జరిగింది. కనుక ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే సేవాలాల్ జయంతిని నెక్స్ట్ ఇయర్ కు హాలిడేగా ప్రకటించాలని Bharatiya Janata Party S T Morcha demand చేస్తా ఉన్నది. అదేవిధంగా సేవాలాల్ భవ్య మందిరము బంజారా హిల్స్ లో ఏర్పాటు చేసి ఇవాళ నూట ఎనిమిది అడుగుల విగ్రహం కూడా బంజారా హిల్స్ లో సేవాలాల్ మహారాజ్ బంజారా బంజారా హిల్స్ లోనే ఏర్పాటు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. కనుక అదేవిధంగా స్మారక కేంద్రం ఇవాళ సేవాలాల్ ఇక్కడ పుట్టిండు, ఇక్కడనే నిజాం ప్రభుని వ్యతిరేకంగా పోరాడిండు కనుక బంజారా హిల్స్ లోనే సేవాలాల్ స్మారక మందిరం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ స్మరించుకునే విధంగా ఇక్కడనే ఒక గొప్ప మందిరం ఏర్పాటు చేయాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి Bharatiya Janata Party S T Morcha demand చేస్తా ఉన్నది. కనుక ఇవాళ పెద్ద మొత్తంలో ఇవాళ గిరిజనులు ఇవాళ ముఖ్యంగా మనం తండాల్లో గిరిజన ఇవాళ బస్తీల్లో సేవాలాల్ జయంతి ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ గిరిజనుల కొరకు, బంజారాల కొరకు అనేక ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో పురోగతి సాధించడానికి బీజేపీ పార్టీ వాళ్ళ బంజారాల బంజారాల వైపు ఉన్నారని నేను కోరుకుంటూ ఇవాళ బంజారాలు మాత్రం కూడా సేవాలాల్ జయంతికి వచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.
జై సేవాలాల్, జై.
జై సేవాలాల్.